అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
Annamayya జిల్లా రైల్వే కోడూరులో డబుల్ నెంబర్ ప్లేట్లు కలిగిన కార్లు కలకలానికి తెర. ఆ కార్లలో వచ్చింది Directorate of Revenue Intelligence Central అధికారులని గుర్తించిన మీడియా. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగిన డిఆర్ఐ విచారణ, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి నేరస్తులను ఫారెస్ట్ కార్యాలయానికి తరలించిన డిఆర్ఐ అధికారులు.
వాళ్ళు బ్రాందీ షాప్లో దొంగతనం చేశారు చూడు.
వివరాల్లోకి వెళితే అటవీ సంపద అయిన పూడుపాము, అలుగు అక్రమంగా దొంగలించి ఎక్స్పోర్ట్ చేసేందుకు సిద్ధమైన ఏడుగురు వ్యక్తులు రైల్వే కోడూరు పట్టణంలోని ఎస్ఆర్కే లాడ్జిలోకి చేరుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు లాడ్జిలోని ఏడుగురు స్మగ్లర్లను అదుపులోకి తీసుకుని సుమారు ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు తమదైన శైలిలో విచారణ చేపట్టి అటవీ సంపదైన అలుగు, పూడుపామును స్వాధీనం చేసుకుని ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఏడుగురిలో ముగ్గురు కోడూరు వాసులు కాగా ఇద్దరు తెలంగాణ, ఇద్దరు కర్నూలు జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. వీరిపై అటవీ వన్యప్రాణి సంరక్షణ సంబంధించిన పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులతో పాటు అటవీ శాఖ అధికారులు సంయుక్తంగా ఈ కేసును ఛేదించి వన్యప్రాణులను తరలిస్తున్న నేరస్తులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది.
లాక్ తీయలేదా సార్? యారు లాక్ లాక్ తీయలేదా సార్? యారు లాక్.
సార్ రండి కొంచెం.
ఏ వీడియో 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 మిస్ అవ్వద్దు. పక్కన
ఏం కాదులే,
ఏకే ఏకే ఎక్కండి. ఏం కాదులేమ్మా, మళ్ళీ పెడతారు, మళ్ళీ ఒకసారి ఆడిపోతారు కానీ.
ఎంతమంది
జాతి ప్లస్ శాండ్ బో, రెడ్ శాండ్ బో అనేసి మనము పూడుబాము ఉంటారు, రెండు తలకల పైన ఉంటారు, కానీ కొంచెం అరుదైన జాతి. ఈ దీనికి సంబంధించిన సిపిజెస్ని మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మేము ఏం చేస్తున్నాము,
మూడు బాములు ఇంకా
పాంగోలిన్ అంటారు, అలుగు అంటాం మన తెలుగులో. దానికి సంబంధించిన రేకులు, స్కేల్స్ ఆఫ్ పాంగోలిన్ అంటారు, అవి కూడా సీజ్ చేసాము. అవి ప్లస్ రెడ్ శాండ్ బో అనేసి పూడుబాముకి సంబంధించింది, అది ఒక అరుదైన జాతి రెడ్ శాండ్ బో అనేసి.
బయట వాళ్ళు ఎవరు వచ్చారు సార్?
మొత్తం ఎన్ని సార్?
ఎక్కడి నుంచి
బయట వాళ్ళు ఎవరు,
డైరెక్టరేట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ డిఆర్ఐ అంటారు, ఫ్రమ్ విజయవాడ.
ఎక్కడి నుంచి వచ్చారు?
వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ అండి, డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఉంటారు. అంత టీం కలిసి క్లబ్ చేసి ఈ స్మగ్లింగ్ రాకెట్ని చేశారు.
ఇప్పుడు ముద్దాయిలు ఇప్పుడు ఈ ఈ నిందితులు హిందూ ఏడు మంది
సెవెన్ మెంబర్స్ని
కోడూరు వాళ్ళేనా సార్ ఏడు మంది?
సెవెన్ మెంబర్స్ లేదండి, ఒక త్రీ మెంబర్స్ కోడ్ రోల్ ఉన్నారు. Remaining from two members from Telangana, two members from Kurnool district, ఇంకో ఇద్దరు వచ్చేసి మన బెంగళూరు ఏరియా సైడ్.
సార్ ఈ రాకెట్ సార్ ఈ రాకెట్ గత ఎన్ని సంవత్సరాలుగా జరుగుతుంది సార్?
ఇప్పుడు మా కస్టడీకి ఇచ్చారు. ఇది రవి వాళ్ళు పట్టారండి. ప్లస్ ఇప్పుడు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ మాత్రమే జరిగింది, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆన్ ప్రాసెస్లో తెలుస్తుంది. సో వాళ్ళు మేము మ్యూచువల్గా దీని కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ డీటెయిల్స్ మీకు.
ఈ స్మగ్లింగ్లో కోడూరు వారి పాత్ర ఏమంత ఉంది?
కోడూరు వాళ్ళ పాత్ర అంటే వాళ్ళు జస్ట్ ఈ ఈ ప్రైమరీగానే మాత్రం ఇన్వెస్టిగేషన్ జరిగింది, ఫర్దర్గా తెలుస్తుంది ఎవరెవరు ఏ రకంగా చేశారనేది దానిపై చెప్తాం.
ఎవరెవరు?
మీ ఇక్కడ
కోడూరు వాళ్ళు మాత్రం ముగ్గురు ఉన్నారు.
వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
సో మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం మేము మా ప్రొసీజర్ మా కాంప్లెక్స్ తీసుకెళ్తాము, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి రిమాండ్ చేస్తాము.
సార్ ఇంత జరుగుతున్నా కూడా అటవీ శాఖ, రైల్వే కోడూరులో ఉన్నటువంటి అటవీ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారని మీరు ప్రశ్నించారా ఇక్కడ ఉన్నటువంటి అధికారులని?
లేదు లేదండి, ఈ ఇంటెలిజెన్స్ అనేది వీళ్ళు గ్రాప్ చేసింది outside the state. So అక్కడ నుంచి కాల్ డేటా ప్రకారం కొన్ని తీసుకుంటూ వచ్చేసి
కాదు సార్, రైల్వే కోడూరులో ఉన్నటువంటి అటవీ ప్రాంతానికి సంబంధించి ఇంత జరుగుతున్న ఇంత జరుగుతున్నప్పుడు మీరు అంటున్నారు కదా సార్ ముగ్గురు
ఇది రైల్వే కోట అటవీ ప్రాంతం సంబంధించిన యాక్ట్
ఎక్కడ ఎక్కడ పట్టుకోరు?
ఉన్నారని, ఇంత జరుగుతున్నప్పటికి
ఎక్కడ ఇవి?
లేదు లేదండి, ఈ
కూడా ఇక్కడ ఉన్న అటవీ శాఖ ఏం చేస్తున్నారని మీరు
అడుగు
అదే లేదండి, ఇది
ప్రశ్నించారా?
అడుగు అడుగు చెంది అడుగు
ఇది ఈ ఇవి ఇక్కడ సీజ్ చేసిన యాక్ట్ ఏదైతే ప్రాడ్యూస్ ఉందో అది ప్రాడ్యూస్ మన ప్రాంతానికి సంబంధించింది కాదు, అది చాలా పెద్దది.
ఎక్కడిది?
అది ఎన్ఎస్టీఆర్ అనేసి నాకు తెలిసి ఇప్పుడు ఇచ్చిన ప్రైమరీ డేటా ప్రకారం డోర్నాల, డోర్నాల అంటే మేబీ కర్నూలు శ్రీశైలం వస్తుంది.
కర్నూలు డిస్ట్రిక్ట్ శ్రీశైలం.
సో అక్కడ జరిగే అరుదైన జాతుల్లోనే సీజ్ చేశారు, మంది మంది కాదండి అది.
ఏమేమి ఏమేమి
మంది కదా సార్?
ఇదండి ప్రైమరీ ప్రైమరీ
ఐటమ్స్ సార్ కొద్దిగా క్లియర్ చెప్పండి సార్. ఏమేమి ఐటమ్స్ దొరికినాయి?
ఏమేమి ఏమేమి జాతులు
పా పాంగోలిన్ స్కేల్స్ అంటారండి, వాటి పులకలు ఉంటాయి పైన, అలుగుకి పైన
స్వచ్ఛ తెలుగు.
అలుగు జాతి.
పులకలు ఉంటాయి అవి. ప్లస్ రెడ్ శాండ్ బొమ్మ అనేసి ఒకటి, దాన్ని మనం పూడుబొమ్మ అంటారు, దానిలో ఒక అరుదైన జాతి. ఇవి
రైల్వే కోడూరు నుంచి ఎవరిని ఎవరెవరిని అరెస్ట్ చేశారు సార్?
లైవ్ లైవ్ లోనా చనిపోయినట్టువా సార్?
లైవ్
లేదా చనిపోయిన తర్వాత తీస్తారు ఇప్పుడు అవి. ఇది రెడ్ శాండ్ బొమ్మ అనేది చనిపోయింది.
సార్, రైల్వే కోడూరు ఎవరెవరిని అదుపులో తీసుకున్నారు సార్ రైల్వే కోడూరు వాసుల్ని?
ప్లీజ్. సో ప్రస్తుతానికైతే ఒక సుబ్రహ్మణ్యం అనేసి ఒకటి చెప్పున్నాము, రిమైనింగ్ డీటెయిల్స్ తర్వాత డిస్క్లోజ్ చేస్తాం.
మరి శ్రీరాములు ఆచార్య అతను కూడా తీసుకెళ్లారు కదా, అతను కూడా పాత్ర ఉందంటారా?
Thank you. అందరూ ఉన్నారండి, అందరిది అదే ప్రైమరీగా ఇన్వెస్టిగేషన్ జరిగింది, తర్వాత
అతని పాత్ర ఏం సార్? శ్రీరామ్.
ఏ లాడ్జి?
కేసుని ఇన్వెస్టిగేషన్ తర్వాత మిగతా డీటెయిల్స్ మీకు డిస్కస్ చేస్తాం. Thank you అండి, thank you very much.